అరే చక్కెర అంటే గుర్తుకొచ్చింది, మస్తు మంది డయాబెటిక్స్ తోని చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. రోజు ఇన్సులిన్ తీసుకొని మస్తు రకాల మందులు మింగుడు పెద్ద యాష్ట. మా ఇంట్లో కూడా డయాబెటిక్స్ ఉంటే ఇది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ నుంచి ఈ ప్లాంట్ బేస్డ్ లిక్విడ్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం రిపోర్ట్స్ వాళ్ళకి వాట్సాప్ లో పంపిస్తే దాన్ని బట్టేసి మనకి లిక్విడ్ ఇస్తారు. రోజు మూడు పూటలు పదిగల చుక్కలు నీళ్ళలోనో సల్లలోనో కట్టుకొని తాగితే అయిపోతుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ డయాబెటిక్స్ కాదు, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ కి అన్ని ఎలక్ట్రోపతి వేల మంచిగా ప్లాంట్ బేస్డ్ లిక్విడ్స్ తోని ఇస్తారు అన్నట్టు. మీరు కావాలంటే డీటెయిల్స్ ఇస్తే కనుక్కోర్రి. మా ఇంట్లో కూడా జర షుగర్ తగ్గుముఖం పట్టింది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని మీ అందరికి share.
Over fifty thousand students were trained offline in Kennedy Institute, Tenali, spanning forty-five years. Now we are planning to go online. Contact Director B J R K.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలి నియోజకవర్గంలో గంజాయి దాడులు సీరియల్లా కొనసాగుతూ ఉన్నాయి. ఎక్కడైనా చిన్న సమాచారం అందినా చాలు పోలీసులు వారిపై దాడులు చేసి అరెస్ట్ చేస్తున్నారు. తెనాలి ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెనాలి ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ప్రకారం తెనాలిలో గంజాయి నిర్మూలించాలన్న దృష్టితో ఈ వరుస దాడులు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా తెనాలి సుల్తానాబాద్లో గంజాయి విక్రయిస్తూ సేవిస్తున్న ఏడుగురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి కిలోన్నర గంజాయి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. త్రీ టౌన్ సీఐ రమేష్ బాబు కథనం ప్రకారం సుల్తానాబాద్ శివారు ప్రాంతంలో ఖాళీ ప్రదేశంలో ఏడుగురు గంజాయిని సేవిస్తూ విక్రయిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు తమ సిబ్బందితో వెళ్లి దాడి చేశారు. వీరిలో ఇద్దరు పారిపోగా ఐదుగురిని అరెస్ట్ చేశారు. ఇదిలా ఉంటే తెనాలి ప్రభుత్వ వైద్యశాలలో రెండు వేరువేరు సంఘటనల్లో ఒక బాలిక, మరొక మహిళ రెండు బంగారు గొలుసులు దొంగిలించారు. ఈ మేరకు తమకు ఫిర్యాదు అందడంతో అక్కడ ఉన్న సీసీ కెమెరాల్లో ఫుటేజ్ చూసి దొంగలను పట్టుకొని వారు వేరే వేరే జిల్లాల్లో విక్రయించేందుకు సిద్ధమవ్వగా వారి వద్ద నుండి ఆ బంగారు గొలుసులు స్వాధీనం చేసుకున్నట్లు సిఐ రమేష్ బాబు తెలిపారు.
ఈ రోజున తెనాలి పట్టణంలో గాంజా సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీద మా ఎస్పీ గారు, డిఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మా సిబ్బంది మేము అందరం కలిసి ఇరవై తొమ్మిదో ward Kumar pump Kumar pumps colony Sambasiva Navodaya Sambasivarao వాళ్ళ యొక్క స్థలంలో రైల్వే ట్రాక్ ఉంటుంది, దాని పక్కన ఓపెన్ ప్లేస్ ఉంటే స్థలాలు, ఆ స్థలంలో ఒక ఐదుగురు ముద్దాయిలుని పట్టుకోవడం జరిగింది. ఒక ఇద్దరు పారిపోవడం జరిగింది. మొత్తం ఏడుగురిని కేసులో నియర్లీ వన్ అండ్ హాఫ్ కిలోల విలువైన వన్ అండ్ హాఫ్ కిలో విలువైన గాంజా సీజ్ చేసి వాళ్ళని ఈ రోజున కోర్టుకి పెట్టడం జరుగుతూ ఉంది. దీని యొక్క విలువ సుమారు ఓ పద్దెనిమిది వేలుగా నిర్ణయించడం జరిగింది. ఈ దీంట్లో మొత్తం వ్యక్తులను కూడా ఈ రోజున రిమాండ్ చేస్తూ ఉన్నాము.
వీళ్ళు విక్రయిస్తుంటే తీసుకొచ్చారా లేక తాగుతుంటే తీసుకొచ్చారా?
వీళ్ళు అనేక ప్రదేశాల నుంచి తీసుకొని వచ్చి ఒక ప్లేస్లో వాళ్ళ పాటికి వాళ్ళే విక్రయము ప్లస్ కన్జ్యూమ్ కూడా చేస్తూ ఉన్నారు. అదే ప్లేస్లో కొన్ని డివైడ్గా కొన్ని సంచులుగా డివైడ్ చేసేసుకొని ఒక్కొక్కరు ఇన్ని ప్యాకెట్లు అని చెప్పి దాని ఖరీదు ఇంత అని చెప్పి అమ్ముకో అమ్ము అమ్మడము అలానే కన్జ్యూమ్ చేస్తూ ఉన్నారు. అదే సమయంలో మేము వాళ్ళని పట్టుకోవడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఒక చిన్న రిపోర్ట్ వస్తుంది. బంగారము మా బ్యాగులో పెట్టి ఉండగా వెళ్ళిపోయిందండి, అక్కడి నుంచి మిస్ అయిందని చెప్పి చెప్తారు. దాని మీద రిపోర్ట్ తీసుకుంటాము. ఆ రిపోర్ట్ మీద ఆ సీసీ క్యామ్స్ ఆ డేటు టైమింగ్ ప్రకారము చూసిన తర్వాత పలానా చోట నుంచి మిస్ అయినట్టుగా ఐడెంటిఫై చేసి అది ఒక చిన్న పాప తీసుకెళ్ళినట్టుగా ఐడెంటిఫై చేస్తాము. దాని ప్రకారము ఆ ఐటెంని ఆ పాప ఎవరు ఏంటి ఐడెంటిఫై ఐడెంటిఫై చేసి ఆ పాప దగ్గర నుంచి ఐటెం తీసుకొని వచ్చి రికవర్ చేస్తాము. అదేవిధంగా one ninety five one ninety four bar twenty four అంటే ఒక వన్ వీక్ బ్యాక్ కూడా ఇట్లానే ఒక లేడీ చుండూరు సంబంధించిన ఆమె వాళ్ళ పాప డెలివరీ కోసం వస్తుంది. వాళ్ళు డెలివరీ హడావిడిలో ఉన్నప్పుడు లోపలికి ఐసీ రూమ్లోకి ఐటమ్స్ అన్నీ తీసుకొని రాకూడదని బయట పెడతారు. అక్కడి నుంచి కూడా ఒక స్వీపరు ఆ ఐటెంని తస్కరించడం జరిగిందని చెప్పి అది ఎవరో తీశారని చెప్పి మా దగ్గర కంప్లైంట్ వస్తుంది. దాని మీదుగా మేము సీసీ క్యామ్స్ అన్నీ వెరిఫై చేసిన తర్వాత అక్కడ వర్క్ చేసే స్వీపరే తీసినట్టుగా ఐడెంటిఫై చేసి వాళ్ళ బంగారాన్ని కూడా రెండున్నర సవర్ బంగారాన్ని కూడా మేము వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే ఎవరైనా వస్తువులు విలువైన వస్తువులు హ్యాండ్ బ్యాగ్స్లో కానీ వాటిలో ఇట్లా పెట్టి మర్చిపోవడం కానీ అలానే విలువైన వస్తువులు ఎక్కడంటే అక్కడ వదిలేసేయడం కానీ చేయకుండా ధరి ధరించినప్పుడు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఉంటాయి. అదేవిధంగా సీసీ క్యామ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఆ క్యామ్ ద్వారానే మేము రెండు కేసెస్ కూడా ఈజీగా ఐడెంటిఫై చేసి వాళ్ళ వస్తువులు వాళ్ళకి అప్పచెప్పగలగడం జరిగింది. పట్టణ ప్రజలకి తెలియజేసేది ఏంటంటే మా దగ్గర లాక్డ్ హౌస్ మేనేజింగ్ సిస్టమ్ అని కెమెరాస్ ఉన్నాయి. అది టూ టౌన్ పొజిషన్ పైన కంట్రోల్ రూమ్ ఉంటుంది. ఆ కంట్రోల్ రూమ్లో కెమెరాస్ని ప్రతి ఒక్కరు కూడా, అంటే ఇప్పుడు జరిగే నేరాలన్నీ కూడా ఎవరు లేని సమయాల్లో జరిగినవి. మా దగ్గర ఆ కెమెరాస్ ఉన్నాయి కాబట్టి మీరు కానీ ఎవరన్నా మాకు ఫిర్యాదు చేసిన సమక్షంలో సపోజ్ మేము ఒక వన్ వీక్ మేము ఉన్నాం ఊళ్ళో అని మాకు తెలియజేస్తే ఆ కెమెరా తీసుకెళ్ళి మా వాళ్ళే పోలీస్ వాళ్ళే తీసుకొచ్చి బిగిస్తారు. మా దగ్గర ఒక టెన్ కెమెరాస్ దాకా ఉన్నాయి. వాటన్నిటిని కూడా ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మేము ఆశిస్తాము.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.